ఒక రెండు నిమిషాలు మాట్లాడేటప్పుడు
దాంట్లో ఫోటో కొట్టదు చూడండి.
ఒక్క ఒక్క నిమిషం సార్.
ఫోటోస్ కొంచెం వెనక్కి వెళ్ళు.
చెప్పండి సార్.
మాట్లాడ అదే అది రెడీ అయితే
నరదన
రైట్. మిత్రులారా, ఈరోజు హుస్సేన్ అని ఈయన కన్వర్టెడ్ హిందువు, కాశిరెడ్డి నాయన మీద అభిమానంతో వివిధ గ్రామాల్లో తిరిగి బియ్యం వసూలు చేసుకొని ఈ దారిన వచ్చిపోయే వాళ్ళకి ఎంతోమందికి అన్నం పెట్టేవాడు. అనుకోకుండా అకస్మాత్తుగా ఒకరోజు ప్రమాదం జరగడం వల్ల ఆ కుడికాలని ఇరిగిపోవడం జరిగింది, రెండు కాళ్ళు ఇరిగిపోవడం జరిగింది.
రెండు కాళ్ళు సార్.
దానికి గాను ఒకసారి కొంతమంది సాయం చేయడం వల్ల వైద్యానికి వెళ్ళి ఆపరేషన్ చేయించుకున్నాడు. మళ్ళీ రెండోసారి కూడా రెఫరల్ కూడా పోవడానికి ఆయనకు ఆర్థిక స్తోమత లేదు, తినే తిండి కూడా లేకపోవడం వల్ల మనం ఒక ఉపాధ్యాయులుగా ఆయనకు మనకు తోచినంత వరకు కొంత సాయం చేసుకుంటూ వచ్చినాం. అప్పుడప్పుడు మిత్రుల ద్వారా వైద్యాన్ని కూడా అందించుకొని వచ్చినాం. తిరిగి ఈయన పరిస్థితి చూస్తుంటే చాలా కష్టమైనటువంటి పరిస్థితి. అందరికీ అన్నం పెట్టినోడికి ఈరోజు అన్నం లేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. మేము కూడా ఈరోజు మా మిత్రుడు వెంకటస్వామి మేము అడిగిన వెంటనే వెంకటస్వామి గారు ఐదు వేలు ఇచ్చినందుకు ఆయన తరపున మేమందరం ఉపాధ్యాయ సంఘం తరపున వచ్చి ఒక ఐదు వేలు ఇచ్చిపోతున్నాం. ఇది కేవలం చిరుకానుక మాత్రమే. మిత్రులారా, మానవ జీవితంలో చాలా విలువ జీవితం మానవ జీవితం చాలా విలువైనది అని సాటి మానవులను కూడా ఆదుకోవాల్సిన అవసరం ఉంది. మానవ సేవయే మాధవ సేవ. కనుక మిత్రులారా, మీరు కూడా తోచిన కాడికి ఇలాంటి వ్యక్తులకు సహాయం చేయండి. మీరు కూడా ఆ సాయం చేసిన వాళ్ళలో మీరు కూడా చేరిపోతారు. మీకు కూడా భగవంతుడు మంచి చూస్తాడని కోరుకుంటూ మనం కూడా చేయి చేసి ఇలాంటి వ్యక్తులను కాపాడాల్సినటువంటి గురుతర బాధ్యత మనందరిపైన తెలియజేసుకుంటున్నాము. నిజంగా ఆయన ఇంతవరకు కూడా ఆపరేషన్ చేసుకోలేదు. ఆ కాలు నరకాల్సిన పరిస్థితి కూడా ఉంది. ఆయనకు ఎవరు తోడు కూడా లేరు. కుటుంబ సభ్యులు ఉన్నప్పటికీ ఈయన కన్వర్ట్ కావడం వల్ల వాళ్ళు కూడా వీళ్ళని ఆదరించడం లేదు. అడవులలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారు. పూట కొడుకు రావడం కూడా రోజు రోజుకు ఇబ్బందికరంగా ఉంది. కావున ఈ వీడియో చూసిన వాళ్ళు కొంతమంది అయినా సరే స్పందించి సహాయం చేయాల్సిందిగా ఆయన తరపున మనం అందరం విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
అటు కొంచెం
ఆటో
అందరిని ఒక వీడియో తీసుకో, గోడలో తీసుకోట.
గోడ గోడకెళ్ళి గోడ Auto sir.
ఈ ఆటో తీయాలి సార్. ఆరా సార్? ఆటో మంచిగా తాత సార్, మంచిది.
ఎవరు కృష్ణారెడ్డి.
లేదు సార్, నాకు లాస్ట్కు నాకు ఏమయ్యా అంటే ఇది ఇదంతా అయిపోయినా కూరగాయలకు పోయినా నేను కూరగాయలు పెట్టిస్తా అని పోయినా.
సో ఇప్పుడు ఉన్నాడా లేడా అనుకున్నాం, మొత్తం కప్పుకొని మీరు మొత్తం అట్నే మగ్గుకుని అట్నే పడుకున్నాడు. ఏం లేదు.
ఆడుకోను సార్, ఇంటికాడికి పోతే ఇంటికాడ బయటికి పోవాలన్నా కూడా చాలా ఇబ్బంది. మాకు బాత్రూమ్ లేదు ఇంట్లో. బయటకు పోవాలంటే ఏడ ఇంట్లో పక్కలతో వచ్చే వాళ్ళతో
ఇక్కడైతే
ఓకే, కృష్ణారెడ్డి క్లోజ్ చేయండి.
ఇక్కడైతే ఏదో అటు ఆడ దాకా పోతా అర్ధ అర్ధ రాయమని దాకా చిన్నగా కొద్దిగా బొటికి నీళ్ళు పట్టుకుంటుంది, ఇక్కడ
అంతేలే.
ఎట్లా పోతున్నాడో ఎట్లా లేనో భగవంతుడు చూడాలి.
పట్టుకుంటుంది కడ్డీ. ఈ బొటికి నీళ్ళు కడ్డీ ఇక్కడ పట్టుకుంటుంది సార్. చిన్నగా జరుపుకుంటూ పోయి ఆడ కూర్చుంటే వాష్ బేసిన్లో పారేసి వస్తుంది అమ్మ.
అవును, అంతేలే.